మీలో ఎంతమందికి ములక్కాడను ఎండు చేపల కూర తెలుసు చెప్పండి. ఈ కాంబినేషన్ అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కాకపోతే మొన్నే ఫస్ట్ టైం ట్రై చేసా. కర్రీ అయితే చాలా బాగుంది తెలుసా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే please like, share, subscribe for my channel. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు మీకు వస్తాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయి పెట్టి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ములక్కాడ అట్లాగే ఉల్లిపాయలు నేను మొత్తం కలిపి కోసేసుకున్నా, అవన్నీ వేసేస్తున్నానండి. మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండు చేపలు కూడా వేసేయాలండి. నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి ఎండు చేపలు అనేవి. దాని మీద పొలుసు ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకుని ముక్కలుగా కోసుకోవాలండి. అప్పుడైతే మీ పని సులభం అవుతుంది. లేదు చిన్న ముక్కలు కోసేసుకున్న తర్వాత చేసుకున్నానంటే డబల్ పని అయిపోద్ది. ఇప్పుడు ఈ మొత్తం అన్నీ వేసేసి ఇప్పుడు దీన్ని ఒకసారి తిప్పుకోవాలండి. ఇట్లా తిప్పుకోవాలి. తిప్పేసి పొయ్యి మీద పెట్టేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసి ఇట్లా ఒకసారి తిప్పుకోవాలి. గరిటె పెట్టేది తిప్పకండి, ఎందుకంటే ములక్కాడలు చెదిరిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. బాగా ములక్కాడ సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి మూత తీసి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఒకసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కదుపుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇన్నిసార్లు కదుపుకోమని చెప్తున్నానంటే. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. అందుకే ఇన్నిసార్లు తిప్పుతున్నా. వేసి మళ్ళీ ఒకసారి కదిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కారం అయితే వేసుకోవాలండి. నాలుగు స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి.
చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా కదిపి పెట్టుకోవాలి, సరేనా? పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయినాక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇట్లా చుట్టూరు ఆ వాటర్ అనేది వేసుకుని వేయాలి దాంట్లో. చూసారా, ఇట్లా గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మూత పెట్టి నీళ్ళు మొత్తం ఎగిరేంత వరకు, అంటే కొంచెం ఎగిరితే చాలండి, ములక్కాళ్ళు అనేవి లాగేసుకుంటే ఈజీగా వాటరు. సో కొద్దిగా మునిగినా చాలన్నమాట, ఎగిరిపోతే చాలు, కొద్దిగా ఎక్కువ కూడా ఎగరక్కర్లేదు. మళ్ళీ లాస్ట్లో పులుసు మొత్తం లాగేస్తే చూపిస్తాను నేను అది కూడా. చూసారా, ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఎల్లుల్లిపాయను జీలకర్ర దంచి వేసుకుంటారంటే అది కూడా వేసుకోవచ్చు. అది వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. నాకు ఇక్కడ ఉప్పు కొద్దిగా తక్కువైందండి, అందుకే ఉప్పు వేసుకున్నాను. మీరు ఫస్ట్ నుంచి ఉప్పు వేయలేదని అనుకుంటే ఎండు చేపలు కదండి, దాంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. లాస్ట్లో చూసుకుని తక్కువైంది అనేసి వేసుకోవాలి. ముందే వేసుకున్నారనుకోండి ఉప్పు కసం అయిపోతుంది, సరేనా? అర్థమైందని అనుకుంటున్నాను. Thanks for watching. Please do subscribe for more videos. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండి. ఏ మీకు ఈ రెసిపీ గురించి ఏమనిపించిందో ఒక్క కామెంట్ చేయండి, సరేనా? Bye bye, tata, see you.